ఒక గ్రామంలో రాము అనే ఒక పేద రైతు మండుతున్న ఎండలో కష్టపడి పనిచేస్తూ పొడిబారిన తన పొలంలో పంటలు పెంచేందుకు ప్రయత్నించేవాడు. ఒక సాయంత్రం విసిగిపోయి అలసిపోయిన రాము అనుకోకుండా ఒక రహస్య తోటను కనుగొన్నాడు. ఆ తోట నిండా చెట్లతో మధ్యలో ఒక నీలిరంగు తేజోమయ నీటి కొలను ఉంది. రాము చల్లని నీటిని తాకగానే మెరిసే ప్రకాశం వ్యాపించింది. నీటిలో అలజడి ఏర్పడి ఒక దివ్యస్వరం వినిపించింది. ఆ నీటి నుండి వెలువడిన ఓ ప్రకాశవంతమైన రూపం, ఇది మంచితనానికి ఇచ్చే వరం అని చెబుతూ, ఈ నీరు అద్భుతమైనది, ఇది తాకిన ప్రతిదీ జీవంతో సిరిసంపదతో నిండిపోతుంది అని ఆ మెరిసే రూపం రాముకు చెబుతుంది. రాము మొదట నమ్మలేకపోయినా ఆశతో చిన్న కుండలో కొంత నీరు తీసుకుని తన పొలానికి పరుగెత్తుతాడు. ఆ నీటిని నేలమీద పోయగానే మొలకలు వెంటనే మొలుస్తాయి. జీవం ప్రవహిస్తున్నట్లుగా పొలమంతా పచ్చదనంతో నిండిపోతుంది. కొన్ని రోజుల్లోనే రాము పొలం స్వర్గంగా మారిపోయింది. ఆరోగ్యవంతమైన గొప్ప పంటలు పెరిగాయి. కాని ఆ అద్భుత నీటిని తనకే పరిమితం చేసుకోకుండా రాము తన గ్రామంలోని ఇతర రైతులతో కూడా పంచుకుంటాడు. కొద్ది రోజుల్లోనే మొత్తం గ్రామం సిరిసంపదతో కళకళలాడుతోంది. రంగురంగుల పొలాలు, వికసిస్తున్న తోటలు, సంతోషంగా ప్రజలు. ఈ వార్త తెలుసుకున్న ఒక ధనదాహంతో ఉన్న వ్యాపారి ఆ అద్భుత నీటిని స్వంతం చేసుకోవాలని పథకం వేస్తాడు. ఒక రాత్రి ఆ వ్యాపారి రహస్య తోటలోకి దొంగతనంగా వెళ్లి పెద్ద కుండలో నీటిని తీసుకెళ్లాలని ప్రయత్నిస్తాడు. అయితే నీటి నుండి మెరిసే రూపం ప్రత్యక్షమై లోభానికి ఈ అద్భుత నీరు శాపంగా మారుతుంది అని హెచ్చరిస్తుంది. కాని వ్యాపారి ఆ మాటలను పట్టించుకోకుండా నీటిని తీసుకోవడానికి ముందుకు సాగుతాడు. వెంటనే ఆ నీరు నలుపు రంగుకు మారి మాయమవుతుంది. తన తప్పును గ్రహించిన వ్యాపారి మన్నించమని వేడుకుంటాడు. మెరిసే రూపం అతని నిజమైన పశ్చాత్తాపాన్ని గమనించి శాపాన్ని తొలగిస్తుంది. కాని లోభాన్ని విడిచిపెట్టమని హెచ్చరిస్తుంది. ఆ వ్యాపారి తన గ్రామానికి తిరిగి వెళ్లి తన సంపదను స్వార్థపరంగా వాడుకోకుండా పేద రైతులను సహాయపడటానికి వినియోగిస్తాడు. గ్రామం ఐక్యతతో ముందుకు సాగుతుండగా మెరిసే రూపం సంతోషంతో భూమిని ఆశీర్వదించి భవిష్యత్తు తరాల కొరకు అభివృద్ధిని ప్రసాదిస్తుంది. రాము గ్రామ ప్రజలందరికీ గౌరవనీయుడవుతాడు. దయా, సహకారమనే విలువలను అందరికీ బోధిస్తాడు. ఆ అద్భుత నీటి కొలను మళ్ళీ మరో నిజమైన సత్పురుషుడు దానిని కనుగొనే వరకు రహస్యంగా దాగి ఉంటుంది. మరికొన్ని కొత్త కొత్త వీడియోలు రాబోతున్నాయి. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. జై హింద్.